రాసేసి వచ్చిన డేటు, వారి పేరు, వారికి సుమారుగా ఎన్ని క్వింటల్ అయితే ఎక్స్పెక్టేషన్, అండ్ లాస్ట్లో వాళ్ళు ఎండ వచ్చిన తర్వాత ఎంత మాయిశ్చర్ వస్తే అంత మాయిశ్చర్ కాంటాక్ట్ చేసిన డేట్ రాస్తున్నాం మ్యామ్. తర్వాత ట్యాబ్ ఎంట్రీ డేటు, ఏ మిల్లుకి పంపించామో ఆ మిల్లు డేటు, వాళ్ళ బ్యాగ్స్, వాళ్ళ క్వింటల్స్, వాళ్ళ సిగ్నేచర్, రైతు సిగ్నేచర్ తీసుకుంటున్నాం మ్యామ్. ఇప్పుడు వేయలేము మ్యామ్. ఇంకా ఈరోజు ఇప్పుడు ఇది కాంటా నడుస్తుంది.
ఎందుకు ఇవన్నీ కాంటా పెట్టలేదు?
లారీ లోడ్ అవుతున్నాయి మ్యామ్. లోడ్ అవుతున్న కొద్దీ అలా లోడ్ అవుతుంది.
ఈ మాయిశ్చర్ వీళ్ళు వచ్చింది, అచ్చా నిన్ననే వచ్చారు.
అవును మ్యామ్, నిన్న వచ్చినారు. ఈరోజు అప్రాక్సిమేట్లీ ఇక్కడ వరకు అయిపోతుంది సార్, వీరేశం వరకు అయిపోతాయి. అన్ని చిన్న చిన్న ఉన్నాయి మ్యామ్.
అవును మేడం, అయితే మేడం.
మాయిశ్చరైజేషన్ నిన్న వచ్చిన వాళ్ళు మ్యామ్.
17.5.
సరే.
దీనికి ఎండ పెట్టుకున్నాం వాళ్ళ రేపు ఎండ.
దగ్గర లేవా టార్పాలిన్స్?
అంత రాలే మ్యామ్. 7 టార్పాలిన్స్ వచ్చేట్లేదు.
ఎన్ని వచ్చినాయి? ప్యాడీ క్లీనింగ్ మెషిన్ వాడారా?
స్టార్టింగ్ చేసినాం మ్యామ్. తర్వాత వేరే దగ్గర పంపిస్తే ఇప్పుడు తీసుకొస్తున్నాం.
వేరే దగ్గరికి
పక్క విలేజ్ పంపిస్తున్నాం.
అంటే అక్కడ క్లీన్ చేస్తున్నారు.
వాళ్ళు కూడా మంచిగా ఉందని చెప్పి
పేమెంట్ స్టార్ట్ అయినాయా ఫార్మర్స్కి రావడం?
స్టార్ట్ అయినా మ్యామ్. ట్యాబ్ ఎంట్రీ అయిపోతుంది మ్యామ్. కొందరు ల్యాండ్ పెండింగ్లో ఉన్నాయి మ్యామ్ చాలామంది.
చేయాలి ఒక ఎకరానికి.
32.
అయితే కొంచెం ఎక్కువ వస్తుంది అన్నమాట. ఎందుకంటే ల్యాండ్ తక్కువే. సో ఎక్కువ క్వాంటిటీ కౌలు కింద తీసుకొని కొట్టుతుంది.
ఎట్లా? సంగారెడ్డి జిల్లాలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, కుల, విద్య, వృత్తిపరమైన సర్వే అన్ని మండలాల్లోనూ, అన్ని మున్సిపాలిటీస్లోనూ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి మన జిల్లాలో 3400 పైచిలకు ఎన్యూమరేటర్ బ్లాక్స్గా మనము డివైడ్ చేసుకొని ప్రతి ఎన్యూమరేటర్ బ్లాక్కి కూడా ఒక ఎన్యూమరేటర్ని ఇచ్చి ఈ సర్వే అన్నది మనం చేయిస్తున్నాము. ఈ సర్వే అన్నది జిల్లా అధికారుల పర్యవేక్షణలో కొనసాగుతూ ఉంది. దీనికి ప్రతి మండలానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ అని వేయడం జరిగింది. నియోజకవర్గానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్, తహసీల్దార్స్ అందరూ కూడా ఈ సర్వేని మానిటర్ చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మన జిల్లా వాసులందరికీ కూడా కోరేది ఏమంటే మీ యొక్క సమాచారం తప్పకుండా గోప్యంగా అన్నది ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వేకి మీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఇచ్చిన ఫామ్స్ అన్నీ కూడా ఒక కోడ్ రూపంలోనే రాయడం జరుగుతుంది. కాబట్టి మీ సమాచారానికి ఎటువంటి సమస్య లేకుండా చాలా పకడ్బందీగా ఫామ్స్ అన్నీ కూడా సెక్యూర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా సర్వేకి సహకరించాలి.
ఎన్యూమరేటర్స్ వచ్చే ముందే రేపు ఏ ఏ ఇండ్లు అయితే చేస్తారో ముందే మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అంటే ఆధార్ కార్డ్స్ కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ధరణి పాస్బుక్స్ కానీ మీరు రెడీగా పెట్టుకుంటే మనకు సర్వే అన్నది త్వరగా అవుతుంది. కాబట్టి అందరినీ కూడా ఈ సర్వేకి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you. నేడు హత్నూరా మండల్లో పాల్పనూరు మరియు చందాపూర్లో గ్రామాల్లో ఈ సర్వే ఏ విధంగా జరుగుతుంది అన్నది పర్యవేక్షించడం జరిగింది. సర్వే అన్నది మొత్తం నలుగురు ఎన్యూమరేటర్స్తో ఈ రెండు గ్రామాల్లో కూడా చేపడుతున్నారు. సో ఈ సర్వేకి కూడా హత్నూరా మండలంలో ఉన్న అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.